నమస్తే, TVL ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో జూన్ ఇరవై తొమ్మిది నుండి జూలై ఐదవ తేదీ వరకు వార గోచార ఫలితాలు మేషరాశి వారికి, ఎక్స్క్లూజివ్లీ మేషరాశి వారికి వార ఫలితాలు ఇరవై తొమ్మిది నుండి జూన్ ఇరవై తొమ్మిది నుండి జూలై ఐదవ తారీఖు వరకు. అయితే ఈ వారంలో చంద్రుడు కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశుల మీదుగా ఈ వారంలో చంద్ర సంచారం ఉంటుంది. అయితే ఈ ప్రకారంగా మేషరాశి వారికి కూడా ఒకటి, నాలుగు, ఐదు, ఆరు, ఏడు రాశుల మీదుగా సంచారం జరుగుతుంది. అంటే కర్కాటక రాశి నాలుగు, సింహరాశి ఐదు, కన్యారాశి ఆరు, తులారాశి ఏడు. అంటే నాలుగు, ఐదు, ఆరు, ఏడు స్థానాల మీదుగా ఈ మేషరాశి వారికి చంద్ర సంచారం ఉంటుంది. అయితే ప్రస్తుతానికి ఖగోళంలో గ్రహాలు మేషరాశిని అనుసరించి ఎలా ఉన్నాయి అంటే కనుక ద్వితీయంలో శుక్రుడు ఇరవై తొమ్మిది నుంచి సంచారం చేస్తున్నాడు. ఇక తృతీయంలో గురుడు సంచారం చేస్తున్నాడు. గురువు తృతీయంలోనే రవి కూడా సంచారం చేస్తున్నాడు. ఇక చతుర్థంలో కర్కాటక రాశిలో ఆల్రెడీ బుధుడు కూడా సంచారం చేస్తున్నాడు. ఐదులో కుజకేతువులు కూడా సంచారం చేస్తున్నారు. ఇక పదకొండులో రాహు సంచారం, పన్నెండులో శని సంచారం. ఇది ప్రజెంట్ ఖగోళంలో గ్రహాల స్థితిగతులు ఈ రాశికి. అయితే వీటి చంద్ర రాశుల చంద్ర సంచారం భావాల స్థితిగతులను బట్టి ఈ ప్రజెంట్ గోచారంలో ఉన్న మిగతా గ్రహాల స్థితిగతులను బట్టి వాటి యుతి దృష్టిలను సమన్వత్వానుగుణంగా ఫలితాలు చూద్దాము ఈ మేషరాశి వారికి. అంటే ఈ మేషరాశి వారికి వారం ప్రారంభ దినాన కుటుంబంతో స్నేహపూర్వక సంబంధాలు బాగానే మెయింటైన్ చేస్తారు అనేది చెప్పచ్చు. ఒకరికొకరు సఖ్యత ఉంటుంది అనేది. ఇక మంచి ఆదాయం, మంచి పేరు ఉంటుంది. ఇక అలాగే అధిక ఖర్చులు కూడా సూచిస్తున్నాయి కాబట్టి కొంచెం దాని మీద నిఘా ఉంచుకొని ఉంచండి అనేది సూచన. ఇక ఆ దినాలకి కానీ పిల్లల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ఎక్కువగా ఉండాలి. కొంచెం వారి శ్రద్ధ చదువుల విషయానికి కానీ ఆరోగ్య విషయాలకు కానీ. ఇక ఊహాగానాలకి స్టాక్స్కి అయితే దూరంగా ఉండాలి ఈరోజు. ఈరోజు వాటికి అనుకూలంగా లేదు అని చెప్పచ్చు. ఇక వారి ఆరోగ్య పరిస్థితి కూడా మామూలుగానే ఉంటుంది, సాధారణంగా అని చెప్పచ్చు. ఇక అలాగే నటన మరియు మోడలింగ్ రంగంలో వారికి కూడా ఇది వారికైతే మంచి సమయం అని చెప్పచ్చు ఈ వారంలో. ఇక జీవిత భాగస్వామితో కూడా మంచి సంబంధాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఒకటవ తేదీ ఆర్థిక సమస్య రావచ్చు కొంచెంగా. ఒకటవ తేదీన ఆరోగ్యం పట్ల జాగ్రత్త, అలాగే ఉద్యోగంలో కూడా పదోన్నతికి రెండు మూడు తేదీలకి అనుకూలంగా ఉంది. అంటే పదోన్నతికి ఆల్రెడీ జూన్ వరకు కానీ లేదా పదోన్నతికి గుర్తింపు తీసుకోవటంలో లిస్టులోకి తీసుకోవటం కానీ ఏదైనా సరే ఆ తేదీల్లో అనుకూలంగా ఉంటుంది అనేది కనిపిస్తుంది. ఇక శత్రువులను అయితే ఓడిస్తారు రెండు మూడు తేదీల్లో బాగానే ఉంటుంది. ఈ తేదీల్లో సంపదను సంపాదిస్తారు, కొంచెం ఆర్థికంగా బాగానే ఉంటుంది. అన్ని ప్రయత్నాల ద్వారా కూడా విజయం ఉంటుంది. ఈ దినాల్లో ఖర్చులు కూడా పరిమితంగా ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇదంతా కూడా ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి తేదీలు కాకుండా వారంలో రెండవ అర్ధభాగం నుంచి బాగుంటుంది, వీరికి కొంచెం మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి అనేది గమనించాలి. ఇక నా నాలుగు ఐదు తేదీల్లో అయితే కనుక వ్యాపారం మరియు జీవిత భాగస్వాముల మధ్య విభేదాలు వచ్చే అవకాశం కొద్దిగా కనిపిస్తుంది. ఈ తేదీల్లో కొంచెం ఈ సమయంలో సమన్వత్వానుగుణంగా ప్రవర్తించుకుంటే సరిపోతుంది. కోపాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ ముఖ్యంగా విభేదాలకి కోపం అనేది చాలా శత్రువు లాంటిది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా తీసుకుంటే పార్ట్నర్స్ విషయంలో బాగుంటుంది, ఇక సంబంధాలు బాగుంటాయి. ఇక విద్యార్థులకైతే కనుక ప్రాథమికంగా కొంత ధ్యాస, ఏకాగ్రత, మైండ్ ఆబ్సెంట్గా ఉంటారు అనేది కనిపిస్తుంది ఈ దినాలకి. మొదటి భాగంలో అయితే హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళైతే బాగా రాణిస్తారు మొదటి విద్యార్థులు మొదటి భాగంలో. రెండో భాగంలో కూడా పోటీ పరీక్షల్లో ఉండే వాళ్ళకి వాళ్ళకి కూడా మంచి అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులకు కూడా మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఫలితాలు రావచ్చు అనేది సూచిస్తుంది. ఇక వృత్తిపరంగా చూస్తే కనుక ఆర్థికంగా కూడా ఇది మంచి సమయం అని చెప్పచ్చు. వ్యాపారంలో ఉండే వాళ్ళకి పర్లేదు, బాగానే ఉంటుంది అనేది కనిపిస్తుంది. ఇక చిన్న ప్రయాణాలను కూడా ఆనందించేది ఉంటుంది ఈ వారంలో. వీరికి చిన్న ప్రయాణాలు అనుకూలిస్తాయి. దగ్గర దగ్గర ట్రిప్స్ వేసుకోవచ్చు, వాటి ద్వారా ఆనందం, కుటుంబానికి కొంచెం ఆహ్లాదంగా ఉంటుంది అనేదానికి ఈ ట్రిప్స్ పనికొస్తాయి. ఇక ఓవరాల్గా ఈ వారంలో డబ్బు, హోదా, ఉద్యోగం మరియు స్నేహితులతో లాభం ఉంటుంది అని అంచనా వేయచ్చు. ఇక అయితే వీటిల్లో కొన్ని అడ్డంకులు, సవాళ్లు కూడా ఎదురవుతాయి అక్కడక్కడ.
మూడులో గురు సంచారానికి, గురు ఈ ఈ మేషరాశి వారికి యోగకారకుడు అసలు సామాన్యంగా అయితే కనుక, కానీ మూడులో స్థితికి అంత యోగకారకంగా లేడు అనేది సూచిస్తుంది. అందులో కంబస్ట్ అయి ఉన్నాడు కాబట్టి ఇక ఆయన ఫలితాలు శూన్యం అని చెప్పచ్చు. ఇక దాన్ని బట్టి కొంచెం సవాళ్ళు, అడ్డంకులు ఎదురవ్వచ్చు. ఇక వ్యాపారంలో అయితే అడ్డంకులు ఎదురవుతాయి అనేది కనిపిస్తుంది. అది దృష్టిలో ఉంచాలి. ఈ విషయంలో ఈ వారంలో జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి వ్యాపార విషయాలకి. అలాగే నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వారంలో వ్యాపార విషయమైనా కానీ ఏదైనా కానీ నిర్ణయాలు అంత త్వరగా త్వరితగతిన నిర్ణయాలు తీసుకోకుండా ఉండటమే మంచిది. అలాగే ఇక ఇమిగ్రేషన్ సంబంధిత సమస్యలు ఎదుర్కోవచ్చు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఎందుకంటే పన్నెండులో మేషరాశి వారికి వ్యయస్థానంలో శని సంచారం జరుగుతుంది గోచారంలో. కాబట్టి ఇవి వ్యయస్థానంలో శని సంచారం అంటే విదేశీ ప్రయాణాలకి ఇమిగ్రేషన్ సమస్యలు రావచ్చు అనేది, ఇబ్బందులు కలుగుతాయి అనేది సూచిస్తుంది. ఇక ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఏవేంటి అని ముందే చెక్ చేసుకోండి. అన్నీ ఇమిగ్రేషన్కి సంబంధించినవి అన్నీ కూడా ఒకసారి వెళ్ళి దాకా వెళ్ళి అక్కడ రిజెక్ట్ అయ్యే ముందు కంటే కూడా ముందే డాక్యుమెంట్స్ అన్నీ సెలెక్ట్ చేసుకుని మంచిగా సెలెక్ట్ చేసుకుని ముందు ప్రయాణం చేస్తే దానికి అడ్డంకులు లేకుండా ఉంటుంది. ఇది ముందు తెలుసుకోవటం వల్ల ఇవే ఫలితాలు. ఇక రెండవ అర్ధ భాగంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కనుక జీవిత వ్యాపారాల పార్ట్నర్స్తో విభేదాలకు దూరంగా ఉండాలి అనేది ఒకటి, కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాం అనేది ఒకటి, ప్రాథమిక విద్యార్థుల విషయంలో కేర్ తీసుకోవాలి అనేది ఒక పాయింట్. వీరు ఇది మేషరాశి వారికి క్లుప్తంగా వారంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు రెండవ అర్ధ భాగంలో. అయితే ఓవరాల్గా ఈ ఈ ఫస్ట్ మనం చెప్పుకున్నట్టు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, కానీ ప్రతికూల ఫలితాలు చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి. కాబట్టి మేషరాశి వారికి సానుకూలంగానే ఉంటుంది ఈ వారం, పర్వాలేదు అనేది చెప్పచ్చు. ఇక వీరు చివరి నాలుగు రోజులు కూడా రవి ఆరాధన, కుజునికి స్తోత్ర పఠనం, దుర్గామాత ఆరాధన శ్రేయస్కరంగా ఉంటుంది ప్రతికూల ఫలితాలకి అని చెప్పడం. ఇక గణపతి ఆరాధన మొదటి మూడు రోజుల్లో విష్ణు ఆరాధన చాలా శ్రేయస్కరం అని చెప్పడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, మొదటి మూడు రోజుల్లోనూ గణపతి ఆరాధన, విష్ణు ఆరాధన చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. చివరి నాలుగు రోజులు వారంలో రవి ఆరాధన, కుజునికి స్తోత్ర పఠనం, దుర్గామాత ఆరాధన శ్రేయస్కరం. అంటే రోజువారీగా అన్నీ చేసుకున్నా పర్వాలేదు, కాకపోతే ఈ విశిష్టంగా ఈ దినాల్లో వీటికి పరిహారం చేసుకున్న ఎడల కొంచెం సానుకూల ఫలితాలకు అవకాశం రావచ్చు దైవానుగ్రహం వలన అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ మేషరాశి వారికి క్లుప్తంగా. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.